నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చాలా వరకు బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తలేరు. కేవలం ఒక ఏజెన్సీ ద్వారానే ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ ఆఫీసర్లు పనిచేయించుకుంటున్నారు, ఒక జీతాలు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా వరకు బాధపడుతున్నారు. అదే విషయంలో గత ప్రభుత్వాన్ని వాళ్ళు సంప్రదించారు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూడా సంప్రదించారు. కానీ ఏ విధమైన అటు ప్రభుత్వం నుంచి చర్యలు లేవు. ఇటు వీళ్ళు అవుట్సోర్సింగ్ ఉద్యో ఉద్యోగులు కూడా మళ్ళీ ఈ ధర్నాలు రాస్తారోకోలు చేసి మా ధర్నా చౌక్లో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ ఉన్న ఉద్యోగులతో కాస్త మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏజెన్సీలు ఎందుకు ఉన్నాయి, ఏజెన్సీల ద్వారా వీళ్ళకి ఏం నష్టం కలుగుతున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, గత కొన్ని సంవత్సరాలుగా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మీద చాలా చర్చలు జరుగుతున్నాయి, ఎలా చూడొచ్చు?
అది మేము అగ్రికల్చర్ మార్కెట్ డిపార్ట్మెంట్ నుంచి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కానీ చాలీ చాలని జీతాలతోటి పనిచేస్తున్నాము. మాకు ఏంటంటే ప్రతి ఒక్క మార్కెట్ డిపార్ట్మెంట్ లోపల చెక్ పోస్టులు ప్లస్ ఆర్థిక సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. ప్రతి సంవత్సరానికి ఇంత టార్గెట్ ఉంటుంది ఒక్కొక్క కమిటీకి. మేము చెక్ పోస్ట్ పాయింట్ మీద మేము మాకు ఇచ్చే జీతాల ప్రకారం మేము చెక్ పోస్ట్ పాయింట్ పైన జీతాలు చేసి వాళ్లకు ఒక్క చెక్ పోస్ట్ పాయింట్ మీద మాకు సంవత్సరానికి టార్గెట్ ఇస్తారు. ఎంత అంటే ఒక అరవై నుంచి డెబ్బై లక్షల టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ మేమే నిరంతరము ఇరవై నాలుగు గంటలు కష్టపడి దానికి పనికూలంగా పనిచేసి మేము ఆ టార్గెట్ రీచ్ చేస్తే మా దగ్గరికి ఒక్కొక్కరు లక్ష నుంచి లక్ష పదివేలు, డెబ్బై వేలు, ఎనభై వేల రూపాయల జీతగాళ్ళు మా దగ్గరికి రారు, చెయ్యరు. మేమే కలెక్షన్ చేసి గవర్నమెంట్కి అప్పచెప్తే ఇలా పేరు మొత్తం వాళ్ళది, మాకు మాత్రం ఏముండదు. మేము చాలు చాలు జీతాలతోటి మా పిల్లలను పోషించుకోవడానికి వ్యవస్థ ఉన్నది. కానీ ఈ వ్యవస్థ ఏజెన్సీ వ్యవస్థ అనేది రద్దు చేయాలని ముఖ్య మా డిమాండ్. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇంకొకటి, ఇవాళ ఆఫీసు లోపట ప్రతి ఒక్క ఆఫీసు లోపట పది గంటలకు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ రాడు. ఇవాళ ప్రతి ఒక్క ఆఫీసు తెరవాలంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగి పోయే డోర్ తెరవాలి. ఇలా ఆఫీసు బంద్ కావాలంటే గవర్నమెంట్ ఆఫీసు అవుట్సోర్సింగ్ ఉద్యోగి పోయే బంద్ చేయాలి. నిరంతరం ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పనిచేసే అటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులే మూల స్తంభాలై కూర్చున్నారు. ఇవాళ గవర్నమెంట్లో పనిచేసేటోళ్ళు మాత్రం నామకే వస్తువు అచ్చుడు పోకట. ఇవాళ ఒక ఫైలు కదలాలంటే గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే ఓ యొక్క ఆఫీసర్ పనిచేయడు. మళ్ళీ దాంట్లో ప్రైవేట్లో పనిచేసేటువంటి ఏది మన డాటా ఎంట్రీ ఆపరేటరే పనిచేయాలి. ఏంటంటే ప్రతి ఒక్క ఫైల్ కావాలన్నా దేనికి కూడా కావాలన్నా కూడా పోసేది ఏంటంటే డాటా ఎంట్రీ మాత్రమే చేయాలి, దానికి ఎవరు లేదు. మరి ఇదన్నీ చేసుకుంటూ పోతే సమాన పనికి సమాన వేతనం చేయాలని మేము అయ్యా గత ప్రభుత్వము కేసీఆర్ గారు అవుట్సోర్సింగ్ ఏంది కాంట్రాక్ట్ ఏందని అన్నారు. పది సంవత్సరాలు మమ్మల్ని మభ్యపెట్టిళ్ళు. మేమందరము లక్ష యాభై వేల మంది మీ ఆల్ డిపార్ట్మెంట్లో పనిచేసి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ నుంచి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మేము అందరం సపోర్ట్ చేసి ఇవాళ గెలిపించినామయ్యా. గెలిపిస్తే ఇదివరకు మా మా గురించి ఒక్కరోజు కూడా మీరు మాట్లాడతలేరు. దయచేసి మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఆల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ మీరు గుర్తించి మాకు సరైన న్యాయం చేసి మన ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి మమ్మలను సమాన పనికి సమాన వేతనం ఇప్పించగలరని మా యొక్క విన్నవించుతున్నాము. మేము మంచిర్యాల జిల్లా మాది మార్కెట్ కమిటీ డిపార్ట్మెంట్ నుంచి, నేను మంచిర్యాల జిల్లా మున్స వ్యవసాయ మార్కెట్ కమిటీ నుంచి డిపార్ట్మెంట్ మంచిర్యాల జిల్లా కోఆర్డినేటర్గా నేను ఉన్నాను. సరే, రైట్.
అన్న ఎక్కడి నుంచి అన్న మీరు?
మేము తాండూరు నుండి అండి, మార్కెటింగ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అండి.
ఏ డి ఏ డిపార్ట్మెంట్ మీది? అంటే ప్రజాపాలన తెచ్చుకున్న కాంగ్రెస్లో అసెంబ్లీ సెషన్లో ఏదైతే ఒక్కసారి కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి అసలు ప్రభుత్వాలు ప్ర ప్రస్తావించలేదు, ఏ విధంగా చూడొచ్చు?
అయితే మేము గత పదిహేను ఏళ్ళ నుంచి మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో చేస్తున్నామండి. అయితే మా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, మాకు ఏదో ఉద్ధారకం అవుతుందని మేము చూసినాము. కానీ కేసీఆర్ గవర్నమెంట్లో మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మేము గత పదిహేను ఏళ్ళ నుంచి మా డిపార్ట్మెంట్లో మేము సర్వీస్ చేస్తున్నాము. యాజ్ ఏ డేటా ఎంట్రీ ఆపరేటర్గా, సెక్యూరిటీ గార్డ్గా ప్రతి వ్యవస్థలో ప్రతి దాంట్లో మా మేము అందరం పనిచేయడం జరుగుతున్నది. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ముందైనా సరే ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని మేము అవుతాం.